కంచికచర్ల పట్టణంలో మెరుగైన సేవలు అందించేందుకు కెనరా బ్యాంక్ బ్రాంచ్ను ఏర్పాటు చేసిన జనరల్ మేనేజర్ రవివర్మ. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండల కేంద్రమైన కంచికచర్ల పట్టణంలో గొట్టుముక్కల రోడ్డు నందు ఉస్తేల నరసింహారావు భవనం నందు కెనరా బ్యాంకు బ్రాంచ్ను ప్రారంభించిన general manager Ravi Varma, M P D O Deepti, D G M Vijayalakshmi. Bank ప్రారంభించిన అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ రంగ సంస్థ కెనరా బ్యాంకు సేవలను కంచికచర్ల, వీర్లపాడు మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కెనరా బ్యాంకు వారు కోరారు. వ్యవసాయ రుణాలకు ప్రాధాన్యం ఉంటుందన్నారు. ప్రతిరోజు గోల్డ్ రుణాలు అందిస్తామని తెలిపారు. కెనరా బ్యాంక్ అన్ని వర్గాలకు చేయూతనందిస్తుందన్నారు. వాహనాలు, ఇల్లు, బిజినెస్, డ్వాక్రా మహిళలకు రుణాలు మంజూరు చేయిస్తున్నామన్నారు. అనంతరం హోమ్ లోన్ చెక్కును general manager Ravi Varma, M P D O Deepti, D G M Vijayalakshmi, branch manager జగదీష్లు కలిసి బ్యాంకు కస్టమర్ రవిశంకర్కు హోమ్ లోన్ చెక్కును అందించారు. ఈ కార్యక్రమంలో divisional manager Phanindar Kumar, Ravi Varma, Kanchikacherla M P D O Deepti తదితరులు పాల్గొన్నారు.
గారికి, రీజనల్ హెడ్ విజయలక్ష్మి గారికి, బ్యాంక్ మేనేజర్ జగదీష్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి కెనరా బ్యాంక్ వినియోగదారులందరికీ కూడా నా నమస్కారాలు. ఇది కెనరా కెనరా బ్యాంక్ అనేది కంచికచర్ల first branch. All over A P six sixty branches ఉన్నాయని చెప్తున్నారు. పబ్లిక్ సెక్టార్ బ్యాంక్. మనం బ్యాంకింగ్ సెక్టార్ చూసుకున్నట్టయితే ఏ బ్యాంక్కి వెళ్ళినా కూడా ఒక నిమిషం మనం ఒక విషయం అడిగితే వాళ్ళు చెప్పడానికి కూడా తీరికలేనంత బిజీగా ఉంటారు. ఇన్ డీటెయిల్గా చెప్పరు. పక్కకి వెళ్ళండి, పక్కకి వెళ్ళండి, పక్కకి వెళ్ళండి అంటుంటారు. అటు వెళ్తే ముందుకు వెళ్ళండి అంటారు. అంతా క్లమ్జీగా ఉంటుంది. మనం చూడాల్సింది ఏంటంటే ఎంత పెద్ద బ్యాంక్ అనేది కాదు, ఎంత ఈజీగా సర్వీసెస్ మనం అందిస్తుంది ఆ బ్యాంక్. ఇందాక సార్ చెప్పినట్టు నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ ఉంటాయి. ఇక్కడ కంచికచర్లో కూడా three four types of branches ఉన్నాయి. ఎస్బీఐ అని, హెచ్డిఎఫ్సి, చాలా బ్రాంచెస్ ఉన్నాయి. బట్ ఏ బ్యాంక్కి వెళ్ళినా కూడా ఆ కస్టమర్ సాటిస్ఫాక్షన్, ఆ సేవలు అనేవి మనకి ఎంత త్వరగా అందినాయి అనేది మాత్రమే మనం గుర్తుపెట్టుకోవాలి. అలా గుర్తుపెట్టుకున్నప్పుడు మాత్రమే వాళ్ళు చెప్పినట్టు, ఇందాక సార్ చెప్పినట్టు మేము ప్రాఫిట్ కోసం చేయడం లేదు, కేవలం కస్టమర్ సెంట్రిక్ గా మనం చేస్తున్నాం కాబట్టి ఇది ప్రాఫిట్ ఓరియంటెడ్ గా పెట్టిన బ్యాంక్ కాదు. ఎస్, ఇంత చిన్న మండల్స్ లో ఒక మండల్ హెడ్ క్వార్టర్ లో ఒక ప్రాఫిట్ ఓరియంటెడ్ గా పెట్టడం అంటే చాలా కష్టం. కానీ పబ్లిక్ కి సేవలు అందించాలనే ఒకే ఒక దృక్పథంతో బ్యాంకింగ్ సెక్టార్ లో వాళ్ళు కొత్త కొత్త బ్రాంచ్ బ్రాంచెస్ అన్నింటినీ కూడా పెడుతూ ఉంటారు. మనం డిఆర్డిఏలో చూసినట్టయితే ఇందాక సార్ చెప్పినట్టు number of self help groups ఉంటాయి. ఇందాక సార్ చెప్పినట్టు చాలా లైక్ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి వాళ్ళు నెంబర్ ఆఫ్ బిజినెసెస్ చేస్తూ ఉంటారు, ఒకటి కాదు.
Different different kind pickles business చేస్తారు, తర్వాత పాలు, పూలు, ఈ రకరకాల బిజినెస్ చేస్తారు. But at end of the day వాళ్ళు ఆ లోన్ ఏదైతే వాళ్ళు తీసుకున్నారో ఆ అమౌంట్ అంతా కూడా బ్యాంక్ రీపే చేస్తారు. మళ్ళీ కొత్త లోన్స్ వాళ్ళు తీసుకుంటా ఉంటారు. అది మనందరికీ చెప్పేదేం కాదు, ఎందుకంటే ఏ విలేజ్ వెళ్ళినా కూడా ఇక్కడ మీ వైఫ్స్ కూడా చాలా మంది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ లో ఉంటారు. అది మనం కొత్తగా.
Thought that uh, we will tell about our founder also. Here our founder, Ammembal Subbarao Pai sir, has uh, in nineteen oh six started this.
Vijayalakshmi regional office head Vijayawada and my manager here and అందరి కస్టమర్లకి నమస్కారం అండి. నమస్కారం అందరికీ. ఇంగ్లీష్లో మాట్లాడింది కాబట్టి మనం లోకల్ లాంగ్వేజ్లో మాట్లాడుకుందాం. సో ఈరోజు ఇక్కడ బ్రాంచ్ పెట్టడం ఒక ఉద్దేశం ఏంటంటే, ఇందాకే మన మేనేజర్ గారితో సంప్రదించాను. ఇక్కడ already State Bank of India రెండు బ్రాంచ్లు, ఆల్రెడీ సెంట్రల్ బ్యాంకు ఒకటి, హెచ్డిఎఫ్సి ఉన్నాయి. అయితే బ్యాంకులు ఎన్నున్నా కూడా ప్రజలకి చేరువ కావడానికి ఇంకా ఎక్కువ ఇలాంటి సంస్థలు కావాలి. ఎందుకంటే పద్దెనిమిది విలేజ్ ఉన్నది ఇక్కడ. సో మేము వ్యాపార పరంగా ఈ విలేజ్ కాదు, ఇన్ అండ్ అరౌండ్ ఏరియాస్లో అగ్రికల్చరే కాకుండా వేరియస్ డెవలప్మెంట్స్ చూస్తుంటాము. ఎంఎస్ఎంఈ లెండింగ్ కానివ్వండి, లేకపోతే రిటైల్ లెండింగ్ కానివ్వండి, లేకపోతే you know ఇవన్నీ వేరియస్ చూస్తాం. కాబట్టి బ్రాంచ్ నెట్వర్కింగ్ అంటారు కదా, బ్రాంచ్ నెట్వర్కింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, రైట్? ఇప్పుడు మీకు ఎయిర్టెల్ నెట్వర్కింగ్ కానివ్వండి, జియో నెట్వర్కింగ్, ఎన్ని వచ్చినా కొత్త నెట్వర్కింగ్ వస్తూనే ఉంటాయి. ఎందుకు కొత్త కొత్త వస్తున్నా అంటే ఇంకా ఎక్కువ మందికి ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు వస్తున్నారు, లేకపోతే ఎవరు రారు. సో మేము ఎందుకు వస్తున్నామంటే ఇక్కడ ఇంకా చాలా మంది కస్టమర్లకి బ్యాంకింగ్ యొక్క సేవలు ఇంకా విస్తరించలేదు. అది పెట్టడానికే ఇది గవర్నమెంట్, ఇది ఒక భారత ప్రభుత్వ సంస్థ బ్యాంక్, ఇది ప్రైవేటు సంస్థ కాదు. దాదాపు కెనరా బ్యాంకులో మా దగ్గర అంటే విజయవాడ సర్కిల్ అంటే విజయవాడ యొక్క రీజన్కి సంబంధించి మొత్తం అటు అనంతపూర్ నుంచి అటు ఆ, విజయనగరం దాకా మేమే చూసుకుంటాం. ఇక్కడ మొత్తము ఆరు వందల అరవై బ్రాంచెస్ ఉన్నాయి మొత్తం, రైట్? సో ఈ ఆరు వందల అరవై బ్రాంచెస్లో రూరల్ గాను రూరల్ బ్రాంచెస్ ఓన్లీ ఒక two hundred and eighty rural branches ఉన్నాయి. మిగతావన్నీ సెమీ అర్బన్, తర్వాత అర్బన్, తర్వాత కొన్ని మెట్రో ఉంటాయి, అంటే Vijayawada main city, Visakhapatnam city. So మన బ్యాంక్స్ అన్ని ఎక్కువగా రూరల్, సెమీ అర్బన్ లో నడుస్తాయి. సో ఎందుకు మేము ఇక్కడ పెట్టాలా, మాకు ఇక్కడ పెట్టితే మాత్రం పెద్ద ప్రాఫిట్ గా ఏం రాదు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఏం చేయాలంటే ఈ రూరల్ మాసెస్ అంటే వాళ్ళకి అకౌంట్ ఓపెన్ చేయడము, వాళ్ళకి
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.